నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ చింతా రుక్మాందరావు గారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, తంత్ర జ్యోతిష్యం అంటారు కదా, అసలు తంత్ర జ్యోతిష్యం అంటే ఏంటి గురుగారు?
తంత్రము అంటే ఏదో మొదట మాట్లాడుకుందాము. మన ఇంట్లో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి,
అవును.
చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. కొన్ని సాంగ్యాలు కూడా అంటారు వాటిని. పెద్దవాళ్ళు లేట్ చేస్తుంటే త్వరగా తంతు ముగించండి అమ్మా, మనం వేరే పనులున్నాయి అంటూ ఉంటారు. వింటూ ఉంటాం ఈ మాట.
అవును, వింటా ఉంటాం.
ఆ తంతు ముగిస్తే మరి మనం చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి, ఇంకా ఆలస్యం ఎందుకు, టైం అయిపోతుంది అంటారు.
అవును.
అంటే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ని తంతు తంతు అంటారు. ఇప్పుడు తంత్రము అంటే కొన్ని రకాల ప్రత్యేకమైన ఆలోచనలతో, కొన్ని ప్రత్యేకమైన వస్తువులతో, ప్రత్యేకమైన విధానాలతో మన యొక్క గ్రహాలను వ్యతిరేకంగా ఉన్నటువంటి జాతక వ్యతిరేకతలను అనుకూలంగా మార్చుకునే విధానమే తంత్ర జ్యోతిష విధానం. ఇందులో తాంత్రికము ఉంది. తంతు, తంత్రము, తాంత్రికము. ఈ తాంత్రికము అంటే క్షుద్ర విద్యలు, అర్ధరాత్రి పూజలు, అమావాస్య పూజలు, నిర్జన ప్రదేశాల్లో పూజలు, నదీ తీరాల్లో, అటవీ ప్రాంతాల్లో చేసేటువంటి తాంత్రికమైనటువంటి క్షుద్ర పూజలు, క్షుద్ర పూజలు తాంత్రికాలు అంటారు. ఇక్కడ తంత్రము, ఇది తాంత్రికము కాదు, తంతు కాదు. ఇప్పుడు ఈ జ్యోతిష విధానంలో ఇప్పుడు నవగ్రహాల ప్రభావంతో నవమాసాలు తల్లి కడుపులో ఉంటూ నవరంధ్రాలతో మనం పుడతాం. ఏ మతస్థుడైనా అంతే. ఈ ఫార్ములా తప్పి పుడితే చనిపోతారు. కాబట్టి ఈ జ్యోతిషంలో మనకు ఈ నవగ్రహాల యొక్క స్థితిగతులను సులభ రీతిలో అనుకూలంగా మార్చుకోవాలంటే ఇప్పుడు యజ్ఞాలు ఉన్నాయి, హోమాలు ఉన్నాయి, నవరత్నాలు ఉన్నాయి, యంత్రాలు ఉన్నాయి. ఇవేవి అవసరం లేకుండా సులభ రీతిలో ఇప్పుడు జ్యోతిషం ఏం చెప్తుంది? వర్షం పడితే వర్షం ఆగినాక వెళ్ళినాయన అంటుంది. తంత్ర జ్యోతిషం ఏం చెప్తుంది? ఓ గొడుగు వేసుకుని వెళ్ళి ఉంటుంది. అక్కడ ఒక తంత్రం చెప్పిస్తుంది, ఒక పని పెడుతుంది.
అవును. అవును.
నా దగ్గర గొడుగు లేదు అంటారు. ఓ నెత్తిన ఒక కవరన్న కప్పుకొని వెళ్ళినాయన అంటుంది. అది కూడా లేదు అంటే తడుస్తూ అయినా వెళ్ళి ఇల్లు చేరు, నువ్వు గమ్యం చేరిపోవాలి అంతే. తడిస్తే ఒక జత బట్టలు, నీ ఇల్లు నువ్వు చేరాల, ఆపదు. ఒక జ్యోతిషం ఏం చెప్తుంది? ఆలయ ప్రదర్శన చేయమంటుంది. tantra jyothisham ఏం చెప్తుంది? ఆలయంలో వెళ్ళి చెట్లకు నీళ్లు పట్టు, అక్కడ ఏదైనా చెత్త ఉంటే ఊడు, ఆ చెట్ల కింద చీమలుంటే కాస్త నూకలు వెయ్యి, చక్కెర వెయ్యి, అడిషనల్ యాక్టివిటీస్ చెప్పిస్తుంది. తంత్రం అంటే ఒక పని, ప్రత్యేకమైన పని, ప్రత్యేకమైన ఆలోచన. ప్రత్యేకంగా ఆలయానికి వెళ్తే ఎలా ఆలోచించాలి, దేవుడు మన వైపు చూడాలంటే మనం ఎలా ఆలోచించాలి, దేవుని ఎలా ప్రశ్నించాలి, ఎలా మన మనసుతో దేవుణ్ణి మన వైపు తిప్పుకోవాలి అనేటువంటి విధానాన్ని చెప్పిస్తుంది.
ఓకే.
నేరుగా వెళ్ళి ఇలా టాటా చెప్పేసి వస్తే ఏ దేవుడు పనిచేయడు. అందుకే నేను అన్ని గుళ్ళు వెళ్ళినా, ఇల్లు గుళ్ళు వెళ్ళాను, ఏ గుడికి వెళ్ళినా నాకు ఫలితం లేదంటూ ఉంటారు. అసలు గుడికి వెళ్తే ఎలా బిహేవ్ చేయాలి అది నేర్పిస్తుంది. ఇదే తంత్రము.
దేవతలు చాలా ప్రెస్టేజ్గా ఉంటారు. అక్కడ ద్వారపాలకులు ఉంటారు, ఆయుధాలు ఎత్తుకొని. పరివార దేవతలు ఉంటారు, ఆలయం పైనంతా కూడా రాక్షసుల్లా కూర్చుంటారు. క్షేత్ర పాలకుడు అని ఒక దేవత ఉంటాడు, ఆ క్షేత్రాన్ని చుట్టూ అతను ఆ క్షేత్రాన్ని పరిపాలించడం. ఆ తర్వాత మూల విరాట్ వాహనం ఉంటుంది దేవతకు, మరి వాహన సేవ చేయాలి, ద్వారపాలకులకు నమస్కరించాలి. అంటే వాళ్ళంతా పిఏలు, పర్సనల్ టీం అనమాట. ఒక ఎమ్మెల్యేకి సెక్యూరిటీ ఉంటారు కదా, మినిస్టర్కి ఉంటారు, సీఎంకి ఉంటారు, పీఎంకి ఉంటారు.
అవును, ఉంటారు.
మనుషులే వీళ్ళు. వీళ్ళ పదవులు ఏం శాశ్వతం కాదు కదా, 5 సంవత్సరాలకు ఒకసారి మారిపోవచ్చు, ఉండొచ్చు, ఊడిపోవచ్చు.
అవును.
వాళ్ళు శాశ్వత సృష్టి పాలకులు. వాళ్ళకెంత సెక్యూరిటీ ఉండాలా? ఇప్పుడు మీరు గుడికి వెళ్తారు, మీ రికార్డ్స్ వెరిఫికేషన్ జరుగుతుంది, అక్కడ వస్తున్నామే ఏమేం చేస్తూ ఉంది, వాళ్ళ తల్లిదండ్రులు కరెక్ట్గా గౌరవిస్తూ ఉందా, వాళ్ళ కుటుంబంలో కనీస ధర్మాలు పాటిస్తూ ఉందా, ఓకే పర్ఫెక్ట్, అటైతే మనము ఈ ఫైల్ సోమవారం మొదలు పెట్టచ్చు. ఇదంతా చూస్తారు. నేరుగా మనం మూల విరాట పోయి చెప్తాము, వీళ్ళందరినీ పట్టించుకోవాలి. అక్కడ ఎలా బిహేవ్, కొంతమంది డిస్టర్బ్ చేయడానికి వస్తారు, వాళ్ళు ఎవరో వస్తారు, ఎగుడు దిగుడు ప్రవర్తిస్తూ ఉంటారు. మనం దేవుని మర్చిపోతాం, వాళ్ళని చూస్తూ ఉంటాం. మనం వాళ్ళని చూడడానికి కదా వెళ్ళింది. ఇది మనకు పరీక్షలు కూడా అనుకుంటాం. నేనేదో నా కష్టాలు చెప్పుకుందాం దేవుని దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎవరో వచ్చి భయంకరంగా డిస్టర్బ్ చేస్తారు. ఎన్ని ఉంటాయంటే ఒక ఆలయానికి వెళ్తే అన్ని ఉంటాయి. ఈ విధానాలు చెప్పిస్తాం. కాబట్టి tantra jyothisham అనేది ఏంటంటే ప్రత్యేకమైన ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది. వాళ్ళు ఎలా ఆలోచించుకోవాలి, వాళ్ళ జీవితాన్ని ఎలా ఉద్ధరించుకోవాలి సులభ రీతిలో.
ఓకే.
కాబట్టి ఈ రీతిలో ఏ విధంగా దైవారాధన చేస్తే గ్రహాలు అనుకూలమవుతాయో ఆ విధానాలు చెప్పించేది tantra jyothisham. ఈ tantra jyothisham లో మేము ఇప్పుడు
నార్మల్ జ్యోతిష్యానికి tantra jyothisham కి మధ్య డిఫరెన్స్ ఏముంటుంది?
జ్యోతిషము గ్రహ సిద్ధాంతం, నక్షత్ర సిద్ధాంతం. ఇప్పుడు పంచాంగము బేసిక్ ఫస్ట్, పంచ అంగము దాని పేరే, అంటే 5 అవయవాలు.
ఓకే.
పంచాంగం అంటే తిథి, వారము, నక్షత్రం, కరణం, యోగం, ఈ ఐదే పంచాంగం. తిథి అనేది మన విధిని తెలియజేస్తుంది. తిథి అంటే అమావాస్య, పౌర్ణమి, పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, మళ్ళీ అమావాస్య.
సప్తమి, నవమి.
ఇట్లా శుక్లపక్షంలో 15 తిథులు, కృష్ణపక్షంలో 15 తిథులు, 30 తిథులు వస్తాయి. కృష్ణపక్షం అంటే చంద్రుడు క్షీణిస్తున్నటువంటి సమయము, శుక్లపక్షం అంటే చంద్రుడు అభివృద్ధి చెందుతున్న సమయం. ఏ తిథిలో పుడితే ఎవరికి ఎలా విధి ఉంటుందని తెలియజేసేది తంత్రదోషం తెలుసుకోవచ్చు. ఈ విధి తిథి అనేది దానికి ఏ తిథిలో పుట్టిన 2 రాసులు శూన్యమవుతాయి. వాళ్ళ జాతకంలో 2 రాసులు శూన్యం అంటే అర్థమేమి? 0.
0.
2 రాసులు పనిచేయవు. ఆ 2 రాసులు వాళ్ళ లాభస్థానం కావచ్చు, వాళ్ళ లగ్నం కావచ్చు, వాళ్ళ చతుర్థం కావచ్చు, వాళ్ళకి పంచమం కావచ్చు. ఉదాహరణ పంచమ స్థానం శూన్యమైతే పిల్లలు పుట్టరు, సంతాన స్థానమే. వాళ్ళు ఫెర్టిలిటీ సెంటర్లు తిరుగుతూ ఉంటారు, పుట్టల చుట్టూ తిరుగుతూ ఉంటారు, వాళ్ళు చేయని వైద్యం అంటూ ఉండదు. ఎందుకంటే సమాజంలో వాల్యూ ఉండదు.
అవును.
ఒక ప్రోగ్రాం కూడా పోదామే, పిల్లలు ఎందుకు ఆశీర్వాదం కూడా తీసుకోరు, ఎదురుకొస్తే కూడా అపశకునంగా ఫాలో ఇదవుతారు.
అవును. అవును. హ్మ్.
మరి అక్కడ పంచమ స్థానం శూన్యమంటే దీన్ని వదిలేసి మనం ఇంకేదో చేస్తామంటే ఎందుకు వస్తుంది? రాదు. సప్తమ స్థానం శూన్యమవుతుంది ఒక వ్యక్తికి, పెండ్లి కాదు.
హ్మ్.
ఒకే కొడుకు, కోట్ల ఆస్తి, ఉద్యోగము, అమ్మాయి వస్తే ఆడబిడ్డల పోరలేదు, బావల మరదల పోరలేదు, కూర్చొని తినచ్చు, పెండ్లి కాదు.
హ్మ్.
సప్తమం శూన్యమైంది, భార్యస్థానమే శూన్యమైపోయింది.
హ్మ్.
అతనికి ఇక్కడ భార్య లేదు అని అర్థం శూన్యము అంటే. మరి ఎందుకు వస్తుంది?
అవును.
మరి దాన్ని ఎలా వెలుగులోకి తెచ్చుకోవాలి అని చెప్పించేది tantra jyothisham.
ఓకే.
కొంతమందికి లాభస్థానం శూన్యమవుతుంది, ఏ పని చేసినా లాభాలు రావు, మొత్తం నష్టాలే, దాని పేరు లాభస్థానం, ఆ స్థానం శూన్యమైంది.
నష్టాలొస్తున్నాయి.
కొంతమందికి కుటుంబ స్థానం శూన్యమవుతుంది. కుటుంబం అంటే ఏంది? భార్య పిల్లలు, లేదా భర్త పిల్లలు.
హ్మ్.
కుటుంబ స్థానం శూన్యమైతే కూడా పెండ్లి కాదు. పంచమ స్థానం శూన్యమైతే కూడా పెండ్లి కాదు. ఎందుకంటే పిల్లలు లేరు, పెండ్లి అయితేనే కదా పిల్లలు పుడతారు, అది కాకపోతే పిల్లలు పుట్టారు.
హ్మ్.
శూన్యమైతే కూడా పెండ్లి కాదు. అందరూ ఏమనుకుంటారు, అమ్మాయి ఎర్రగా ఉంది, కళ్యాణ మండపం దొరికింది, ముహూర్తాలు ఉన్నాయి, బంధువులందరూ కూడా ఈ సమయంలో బాగుందంటారు. అవి మ్యాచింగ్ చూస్తారు. చూడాల్సిన అవి కాదు, వాళ్ళందరూ ఇవి ఎంత ఉన్నా కానీ చూడాల్సిన జాతకంలో పర్ఫెక్ట్గా ఏం చూడాలి అది చూడాలి. అసలు విషయం వదిలేసి అందున ఇప్పుడు పంచాంగంలో ఒక టేబుల్ ఉంటుంది, 18 పాయింట్లు వస్తే పెళ్లి చేసేయచ్చు. కుక్క, పిల్లి, ఆవు, మేక అంటూ ఉంటారు. జాతకాలు లేని వాళ్లకు అప్పట్లో ఒక టేబుల్ తయారు చేసి వాళ్ళు మొహాన్ని పారేశారు, దీన్ని చూసుకోండి, మీ ఇష్టం చేసుకోండి. 18 పాయింట్లు రాలేదు పంతులు గారు అంటే ఏ పేరు పెడితే 20 పాయింట్లు వస్తే ఆ పేరు మార్చేస్తారు. అంటే యాపిల్ కాయకి మిరపకాయని పేరు పెట్టేస్తారు, ఇంకో దానికి ఇంకొక పండుని పేరు పెడతారు. వీటి వల్ల మన సమస్యలు వచ్చి కోర్టుకు పోతే పంతులు వచ్చి సాక్ష్యం చెప్పడు, నేనే పెట్టింది దివ్యమైన ముహూర్తం చెప్పడు, వీళ్ళు గొడవలు పడుతూ ఉంటారు.
హ్మ్.
tantra jyothisham లో బేసిక్ డాక్యుమెంట్స్ అంతా తీస్తాం. అంటే ఈ తిథి యొక్క విధిని తయారు చేస్తుంది చెప్పి తెలియజేస్తుంది.
ఓకే. హ్మ్.
వాళ్ళ విధి ఎలా ఉంది, ఏది శూన్యమైంది, అది వెలుగులేక తేవాలంటే ఏం చేయాలి. అలా అమావాస్య రోజు పుడితే కర్కాటక రాశి శూన్యమైపోతుంది, పౌర్ణమి రోజు పుడితే సింహరాశి శూన్యమవుతుంది, కృష్ణపక్ష చతుర్దశి రోజు జన్మిస్తే 4 రాశులు శూన్యమవుతాయి.
ఓకే.
12 రాసులు వాళ్ళకు 12 స్థానాలు ఉంటే 4 స్థానాలు శూన్యమైతే మొత్తం కన్ఫ్యూజ్, లైఫ్ టైం కన్ఫ్యూజ్.
అవును.
మరి ఇది దీన్ని వెలికి తీసుకుని వచ్చినట్టు మొట్టమొదటి జ్యోతిష విధానం tantra jyothisham విధానం. తర్వాత తిథి అయింది కదా, వారం.
హ్మ్.
వారం అంటే మనకు 7 వారాలు ఉన్నాయి, 7 వారాలకు 7 గ్రహాలు ఉన్నాయి, గ్రహాలు 9 కదా, వారాలు 7 ఉన్నాయి.
అవును.
కానీ రాహుకేతులు కూడా ఉన్నారు కదా చివరిలో.
అవును.
రాహుకాలం ప్రతిరోజు 1.5 గంట, కేతుకాలం యమగండం 1.5 గంట, అంటే 3 గంటల ఒక రోజుకి 21 గంటలు వాళ్ళు కూడా కేటాయించారు. ప్రతిరోజు వాళ్ళు కూడా మధ్యలో వస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే 7 9 గ్రహాలకు 7 రోజుల్లో ఒక సిస్టమ్ ఉంది. ఇప్పుడు ఆదివారం పుట్టారు, వారాధిపతి ఎవరు? సూర్యుడు.
హ్మ్.
సూర్యుడు ఈ జాతకంలో ఎక్కడున్నాడు? బలంగా ఉన్నాడా, బలహీనంగా ఉన్నాడా, కన్ఫ్యూజన్గా ఉన్నాడా, శత్రువు ఇంట్లో ఉన్నాడా, లేదు నీచబడ్డాడా? అంతే కదా.
అవును.
ఆయన డిగ్రీస్ ఏ డిగ్రీస్లో ప్రయాణిస్తున్నాడు, దాన్ని బట్టి ఆయన యొక్క బలాన్ని ఈ గ్రహం అనుకూలంగా మీకు ఉంది లేదు చెప్పచ్చు.
హ్మ్.
తిది వారమైంది. తర్వాత నక్షత్రం, 20 నక్షత్రాలు ఉన్నాయి, నక్షత్రం 4 పాదాలు ఉన్నాయి, 20 నక్షత్రాలు 108 పాదాలు ఉన్నాయి. 9 గ్రహాలు ప్రయాణిస్తుంటాయి. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న రూట్లన్నీ కూడా నక్షత్రాలే.
అవును.
ఏ రూట్లో వెళ్తుందో నావిగేషన్ చూస్తాం. ఈ రూట్లో వెళ్తుంటే ఇక్కడ రావాలంటే ఎంత టైం పడుతుంది. సేమ్ 108 రూట్లు ఉన్నాయి. ఈ 108 చారలు అంటారు వీటిని. ఏ గ్రహం ఎక్కడ పోతా ఉంటే కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కడ పోతే అన్కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కడ పోతే స్టక్ అయిపోతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఇది చూస్తాం. కాబట్టి ఆ నక్షత్రాన్ని బట్టి ఏ నక్షత్రంలో పోతా ఉంటే ఆ నక్షత్రాన్ని బట్టి ఆ గ్రహం యొక్క కంఫర్టబిలిటీ చూడొచ్చు.
Okay.
తర్వాత నక్షత్రాన్ని గుర్తించేస్తాం. తిథి, వారం, నక్షత్రం ఉంది. యోగము 27 నామయోగాలు ఉన్నాయి. ప్రతిరోజు ఒక యోగం వస్తుంది. 27 నక్షత్రాలు, 27 నామయోగాలు ఉన్నాయి. ఆ నామయోగాలకు యోగి, అవయోగం రెండు గ్రహాలు ఉంటాయి. మనకు యోగించే గ్రహం ఒకటి, అవయోగించే గ్రహం ఒకటి ఉంటుంది. ఉదాహరణకు శుక్రుడు శుక్రదశ పెడుతుంది. ఇక్కడ చూసి మీకు ఇంకా 20 సంవత్సరాలు ఒక వెలుగు వెలుగుతారండి, మీరు ఏమైనా చేయొచ్చు, లాటరీ కొట్టచ్చు, కట్టచ్చు, లంకి బిందులు లోడచ్చు అని చెప్తారు. వీళ్ళకి శుక్రుడు అవయోగంగా ఉంటాడు. అది చూడకుండా శుక్రదశ వచ్చేస్తే యోగించేస్తుంటే ఎట్లా? శుక్రుడు అవయోగం అంటే ఏమి? భార్య వ్యతిరేకం అయిపోతుంది. శుక్రుడు అంటే భార్య, భార్య వ్యతిరేకం అవుతుంది.
ఓకే.
అయ్యా బాబు నాకు దొరికే తర్వాత ఉంది, నాకు అంతా ఉంది, నా భార్యతో గొడవలు ఉన్నాయి, ఆమె వెళ్ళిపోయి సంవత్సరం అవుతా ఉంది, రానంటా ఉంది, శుక్రదశ పెట్టింది, శుక్రుడు అంటే భార్య ఆమె వచ్చేస్తుంది అంటే నేనంటాడు. ఇక్కడ అవయోగిగా శుక్రుడు ఉన్నప్పుడు రాదు. మరి ఏం చేయాలి? శుక్రుడుని అవయోగత్వాన్ని పోగొట్టాలంటే ఏం చేయాలి? మేము చెప్పిస్తాం. శుక్రుడు అంటే అద్దము, మొహం చూసుకునే అద్దము.
ఓకే.
శుక్రుడు అంటే వస్త్రము, మనం కట్టే బట్ట. శుక్రుడు అంటే భార్య. మరి ఈ వస్తువుల అద్దం ద్వారా, వస్త్రాల ద్వారా, లిక్విడ్ స్వీట్స్ అంటే మనకు పాయసము లిక్విడ్ స్వీట్, పాల్కోవా, బూందీ, గులాబ్ జామ్, రసగుల్లా, ఇటువంటి లిక్విడ్ స్వీట్సే కదా, ద్రవ రూపంలో తీయటి పదార్థాలు కదా. ఇటువంటి వస్తువుల ద్వారా ఏం చేస్తే భార్య వస్తుంది అనేటువంటి పరిహారాలు ఉంటాయి tantra jyothisham విధానంలో.
ఓకే.
అవి చేస్తాం, ఆమె మనసు మారుతుంది. మనకు వాల్యూ లేదు సమాజంలో, భర్తను వదిలేసి ఇంట్లో ఉందని ఆలోచన ఆమెకు వచ్చిందంటే వచ్చేస్తుంది ఈ చర్యలు చేయడం ద్వారా. అదే గురువు అవయోగం ఉన్నాడు అనుకో, డబ్బులు ఎప్పుడు నష్టమే. ఎవరికో ఇచ్చాను, వాడు ఐపీఎస్కి వెళ్ళిపోయాడు, 20 లక్షలు ఇచ్చేసానంటారు. ఆ 20 లక్షలు ఇంట్లో పెట్టుకుంటే ఏమో ఎవరైనా ఎలుకలు తింటాయా? బ్యాంకులో వేసుకుంటే ఎలుకలు తింటాయా? ఎవరికో ఇచ్చేస్తారు. గురువు ధనకారకుడు. అంటే ఇక్కడ వచ్చేకాడికి ఈ యోగి అవయోగిని గుర్తిస్తాము, ఈ యోగం యొక్క ఫలితాన్ని మేము తెలియజేస్తాం.
ఓకే.
నాలుగోది అయిపోయింది కరణము. చివరిది ఐదోది కరణం. తిది, వారము, నక్షత్రం, యోగము అయిపోయింది, మీకు వివరించాను. కరణము, కరణం తప్పితే మరణం అని మేము tantra jyothisham చెప్తాం.
ఓకే.
పంచాంగంలో చూస్తే ప్రతిరోజు కరణం, భవకరణం, బాలవకరణం, కౌలవకరణం, తైతులకరణం, చతుష్పాదకరణం, కింస్తుఘ్నం, శకునికరణం, గరజకరణం, వణిజకరణం, ఇట్లా 11 కరణాలు ఉన్నాయి.
ఓకే.
ఈ ప్రతి ఒక్కరు ఒక కరణంలో పుడతారు. ఒక కరణం 11 గంటల సేపు ఉంటుంది. కరణానికి ఒక అధిదేవత ఉంటాడు. కరణదేవతను కానీ ఆరాధిస్తే ఇంక మీకు కాని పని అంటూ ఉండదు.
కరణదేవత అంటే ఇప్పుడు ఉదాహరణకు కౌలవ కరణంలో జన్మించారు, వరాహస్వామి కరణదేవత. వరాహస్వామి ఆరాధన చేస్తే చాలు, మీకు కానిదంటూ ఉండదు. అది వాస్తవం రూల్. అందుకే కరణం తప్పితే మరణం అన్నాం. అంటే కరణదేవతను పూజించకపోతే మీకు ఏమైనా ఫెయిల్యూర్ అవుతుంటారు.
ఓకే.
జీవితంలో ఎంత పెద్ద తడబాటన్నా ఉన్నా, అవయోగ దశ జరగని, ఏలినాడు శని రాని, కాలసర్ప దోషమున్ని, ఇంకేదన్నా దాని చేజనైన దోషం ఉన్నా కూడా ఏం కాదు. కరణదేవత. అందుకే కరణదేవతను పట్టించుకో. కరణం అనేది గాలి వాహనంగా తిరుగుతూ ఉంటుంది. గాలి వాహనం, గాలిని యాక్టివేట్ చేస్తే చాలు. గాలిని ఎలా యాక్టివేట్ చేయొచ్చు? కరణదేవత ఆలయానికి వెళ్తాము, అగరవతులు తీసుకెళ్ళి గుడి చుట్టూ వెలిగించేస్తాం.
ఓకే.
ఆలయం అంతా సుగంధభరితము. మన డబ్బులుంటే ఒక గంట తీస్తాం, గాలి యాక్టివేట్ అవుతుంది. మన డబ్బులుంటే ఒక ఫ్యాన్ కొనిస్తాం, గుళ్ళో తిరిగి గాలి యాక్టివేట్ అవుతుంది. మనకు డబ్బులుంటే మనకు టాలెంట్ ఉంటే ఒక పాట పాడతాం ఆలయంలో, గాలి యాక్టివేట్ అవుతుంది. సులభం.
అవును.
కరణదేవత సూచిస్తాం. అందుకే కరణం తప్పితే మరణం అన్నాం. కాబట్టి కరణదేవతను సూచిస్తాం. 11 కరణాలకు ఎలా ఉంది, వాటి ఆలయాలు ఎక్కడున్నాయి? వేల సంవత్సరాలకు ముందే మన పెద్దవాళ్ళు ఆలయాలు కట్టిపెట్టారు వాస్తురీత్యా. అక్కడ ఆలయాలు యంత్ర నిర్మితంతో ఉంటాయి. కింద యంత్రాలు స్థాపితం చేస్తుంటారు. మన శరీరం అంతా యంత్రాలే. కన్ను ఒక యంత్రం, ముక్కు ఒక యంత్రం, హార్ట్ ఒక యంత్రం, అన్ని యంత్ర నిర్మితం ఉంది. క్రియల సమ్మేళనం, శ్వాసక్రియ, జీర్ణక్రియలాగా క్రియల సమ్మేళనం. ఈ యంత్రాలతో ఉన్న నిర్మితమైనటువంటి ఈ దేహాన్ని అక్కడ యంత్ర నిర్మితమైనటువంటి ఆలయంలో ప్రదక్షిణలు చేయడం ద్వారా, ఆరాధించడం ద్వారా మన యొక్క నెగిటివ్ ఎనర్జీ బర్న్ అయిపోతుంది. సింపుల్ అయిపోయింది. తర్వాత కాలసర్పదోషం. కాలమంతా ఉండేది. ఈ కాలసర్పదోషం ఉంటే వాళ్ళకుండే ధైర్యం ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. మళ్ళీ వాళ్ళకుండే భయము ఎవరికి ఉండదు. కొద్ది రోజులు చాలా ధైర్యంగా ఉంటారు. వాళ్ళు ఢిల్లీకి రాజైనట్టు, ఐక్యరాజ్య సమితిలో అధ్యక్ష కూర్చున్నట్లు, మొత్తం వచ్చినట్టు అంత విజువలైజేషన్ వస్తుంది. మళ్ళీ నెల తర్వాత మనం ఆలోచన ఊహించుకుంటున్నాం, మనకి ఏది జరగదు, మనకన్నా తెలివితేటలు అంతా గొప్పగా బతుకుతున్నారు, ఆడికి ఏం టాలెంట్ ఉంది, వాడు చూడు బాగున్నాడు, వీడికేం టాలెంట్ వీడు బాగున్నాడు, మనకే ఏమీ లేదు అంటే ఆలోచనలో పెట్టి మోసం చేస్తూ ఉంటుంది కాలసర్పదోషం. బ్యాక్ పెయిన్ ఉంటుంది, కళ్ళలో పాములు కనిపిస్తాయి, భార్యతో అన్యోన్యత ఉండదు, పిల్లలు కలగరు, కలిగినా వాళ్ళు చెప్పిన మాట వినరు, వృత్తిలో స్థిరత్వం ఉండదు. పాము కరిచిన వాడిని కూర్చోబాబు కొంచెంసేపు కూర్చుంటాడా?
కూర్చోడు.
ఈ కాలసర్పదోషం వాళ్ళు అంతే, తిరుగుతూ ఉంటారు.
ఓకే.
కొద్ది దూరం అక్కడ వరకు వెళ్ళి పని చూసుకోరంటే ఆ పక్క బస్ స్టాండ్, ఆ పక్క సూపర్ మార్కెట్ అన్నీ చూసుకుని మళ్ళీ వస్తారు. అక్కడ ఆలయం వెళ్ళి సర్పదోష పూజ చెయ్యి, ఈ ఆలయంకి వెళ్ళి నాగబలి, నాశేష నాగబలి చెయ్యి, నారాయణ నాగబలి చెయ్యి అని ముగ్గులు వేసి, సర్పాల ముగ్గులు వేసి వాటిలో కూర్చోబెట్టి పూజలు చేస్తుంటారు. అలా చేస్తే ఏమవుతుందంటే ఉన్న దోషం 100 రెట్లు పెరిగిపోతుంది. దెబ్బ తగిలితే దానిపైన కొయ్యమని చెప్తుంటారు, దాని ట్రీట్మెంట్ కాదు అది. దోషానికి ఎలా పూజ చేస్తారు? సర్పదోషం తెలిసినాక మళ్ళీ సర్పానికి ఎట్ట పూజ చేస్తారు? అది ఇంకా నెత్తి మీద నాట్యం చేస్తుంది, రా చూస్తాను కదా. మేమేం చేస్తాము? గరుకుమంతుని ఆరాధించమంటాం.
ఓకే.
గరుత్మంతుడు సర్పాలకు వ్యతిరేక దేవత కదా, ఇది అందరికీ తెలుసు, జగమెరిగిన సత్యము. మరి ఆయన మనం అనుకుంటే సర్పాలు ఎందుకుంటాయి మన దగ్గర?
గద్ద తిరుగుతూ అరిసిందంటే అది సౌండ్ వినిపించిన దూరం పాములు దాక్కుని వస్తాయి.
ఓకే.
గరుడారాధన సింపుల్ సరిపోయింది. ఇక నయా పైసా ఖర్చు లేదు. ఈ వీడియో చూసిన తర్వాత హ్యాపీగా ఈ రోజు కూడా వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడుంటే అక్కడ పోయి గరుత్మంతుల వారి ముందు ఒక గంట కూర్చుంటే చాలు. ఆయన చూస్తాడు, ఏంది వీళ్ళు వచ్చి కూర్చున్నారు కండ్ల గడ్డంగా డిస్టర్బ్ చేస్తున్నారు, పోనే లేదు, అసలు వీళ్ళ సమస్య ఏంది, ఓహో సర్పదోషమా అనుకున్నాడంటే అడిగైపోయింది. ఆ రోజు పనులు వేగం పుంజుకుంటాయి. అంటే మనం దేవుణ్ణి భక్తితో క్రమశిక్షణతో విసిగించాలి. ఊరే లేసిపోరా నాయన బాబు, నువ్వు ఎందుకు ఇంతసేపు కూర్చుంటావు మా దగ్గర, వచ్చినట్టు ఇలా హాయ్ టాటా అని చెప్పేసి పోతుంటే నువ్వు మాత్రం ఇక్కడ కూర్చున్నాను అడ్డంగా, కళ్ళకి ఇబ్బందిగా ఉంది, అసలు నీ సమస్య ఏమి, ఈ సమస్య తీర్చేస్తే ఇంక ఈ గుడికి రావడానికి వాళ్ళే విసిగిపోయి సిగ్నేచర్ చేసేస్తారు. అంటే భక్తితో మనం ఆకట్టుకోవాలి.
ఓకే.
గరుడారాధన. గరుడారాధన తర్వాత ఇంకొక పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ఒక వెండి నాగ సర్పాన్ని ఒక శివలింగానికి మెడలో కంఠాభరణంగా సమర్పించేయచ్చు. ఒక పాముని చేసి ఏ దోషమైతే ఉందో అదే సర్ప ఆభరణాన్ని మన శక్తి కొలది, చిన్న శివలింగం అయితే తక్కువ వెండి పడుతుంది, వేసేస్తే ఆయనకే మనం ఒక ఆర్నమెంట్ గిఫ్ట్, శివుడికే గిఫ్ట్ ఇస్తున్నామంటే మనకెంత అదృష్టం.
అవును.
ఆయన లోకపాలకుడు. అప్పుడు పాములు మన జోలికి రావు, అయ్యో పరమేశ్వరుడికే మనం తయారు చేసి ఇచ్చాడని. ఇది ఒక పర్మనెంట్ సొల్యూషన్. ఇటువంటి విధానాలు శాశ్వత పరిష్కారాలు సులభ రీతిలో ఉండేటువంటివి, ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటువంటి విధానాలు చెప్పిస్తుంది. తర్వాత వైనాసిక నక్షత్రం అని ఒకటి ఉంటుంది. వైనాసికం అంటే ఏంది? వినాశనం అని అర్థం. ప్రతి ఒక్కరి జాతకంలో ఒక నక్షత్రము వినాశనాన్ని కలిగిస్తుంది. ఆ నక్షత్రం తెలియకుండా పెళ్లి చేసుకుంటే అతడికి భార్య అయినా భర్త అయినా, అదే భర్తను చావు కారణమైన భార్య, భార్యను చంపేసిన భర్త అంటూ ఉంటారు, వినాశనాన్ని కలిగిస్తారు. లేదా ఆ నక్షత్రంలో బిజినెస్ పార్ట్నర్ వస్తే వైనాసిక నక్షత్రంలో తెలియకుండా బిజినెస్ లాస్ అయిపోతుంది. ఆ నక్షత్రంలో పిల్లలు పుట్టిన, ఆ నక్షత్రంలో వీరు వ్యాపారం ప్రారంభించిన అవన్నీ వినాశనం కలుగుతూ ఉంటాయి. వాళ్ళకి తెలియదు ఇది వైనాసిక నక్షత్రం అని తెలియదు. ఈ వైనాసిక నక్షత్రం ఎక్కడ తగిలినా, ఏ విధంగా తగిలినా, బంధుకారకత్వం తగిలినా, వ్యాపారరీత్యా తగిలినా, లేదా అదే రోజు వాళ్ళు ప్రయాణం చేస్తున్నా కూడా యాక్సిడెంట్ అవుతుంది. ఇది మేము గుర్తించి చెప్తాం, ఈ నక్షత్రాన్ని టచ్ చేయొద్దు అనేసి. దానికి ఏం చేయాలి? తర్వాత నిర్జీవ నక్షత్రం. నిర్జీవం అంటే ప్రాణమే లేదు. సూర్యకాంతి 27 నక్షత్రాలు ఒక నక్షత్రం పైన పడదు. సూర్యకాంతి 26 నక్షత్రాల పైన పడుతుంది. ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇది. ఇది లేని వాళ్ళంటూ ఉండరు. ఆ నక్షత్రం మాత్రం వీళ్ళకి ప్రాణం ఉండదు. ఆ నిర్జీవ నక్షత్రమే వీళ్ళ జన్మ లగ్నమే అయిందనుకుందాము, వీళ్ళ జీవితాన్ని ఎదుర్కోలేరు. నేను మంచివాడిని, అందరికీ సహాయం చేస్తాను, నాకే అందరూ మోసం చేస్తారు, మంచితనం నాలుగు గీసుకుని కూడా పనికిరాదు, తెలివితేటలు పనికొస్తాయి.
చెప్పుకోవడానికి అంటే చేతగాని వాడిని అని చెప్పుకునే దానికి బదులు పెట్టిన టైటిల్ ఒక మంచితనం. వీళ్ళకి జన్మ లగ్నం నిజమై ఉంటుంది. మరి దాన్ని ఏం చేయాలి? జన్మ లగ్నం నిజమంటే దాన్ని ఎలా యాక్టివేట్ చేయాలి, దానికి ఎలా ప్రాణం తేవాలి, దానికి ఒక ఆలయము, దేవత, ఏ రోజు వెళ్ళాలి అనేది ఒకటి ఉంటుంది. ఉదాహరణకు శుక్లపక్ష చతుర్దశి రోజు జన్మించిన వాళ్ళకు మేము శరభేశ్వర స్వామిని ఆరాధించమంటాం. శరభేశ్వర స్వామి తమిళనాడులో ఉంది. ఓ ఏమో మాకు లాంగ్వేజ్ రాదు, దూరం అంటారు. అదే పాకిస్తాన్ బంగ్లాదేశ్ కాదు కదా, తమిళనాడే.
కాదు,
గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి, ఫ్లైట్స్ ఉన్నాయి, ట్రైన్స్ ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, కార్లు వేసుకోవచ్చు. అన్నీ కూడా మేమే చెప్పి అప్డేట్ చేస్తాం. అలా ఈ నిర్జీవ నక్షత్రం ఒకటి ఉంటుంది, దాన్ని మేము మార్కింగ్ చేస్తాం.
ఓకే. ఓకే.
తర్వాత ఇంకా ముఖ్యమైనది కుబేర బిందువు. కుబేర బిందువు అంటే పేరులోనే ఉంది కుబేర బిందువు. అది 6 అవర్స్, ఒక నెలకి 6 గంటల సేపు ప్రతి ఒక్కరికి వస్తుంది. అదొక నక్షత్రంలో ఒక పాదంలో ఉంటుంది. అంటే నక్షత్రము 24 గంటలు ఉంటే 4 పాదాలు ఉంటాయి. ఒక పాదం 6 అవర్స్ ఉంటుంది. 6 4 24 గంటలు ఒక రోజు ఉంటుంది. ఆ మధ్యలో ఒక పాదం వస్తుంది. అదే నక్షత్రం ప్రతి 27 రోజులకు ఒకసారి రిపీట్ అవుతూ ఉంటుంది. ఆ 6 అవర్స్లో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు కుబేర బిందు టైంలో. చిట్ ఫండ్లో చిట్ వేసుకోవచ్చు, చెక్ బుక్ అప్లై చేయొచ్చు, ఏటీఎం అప్లై చేయొచ్చు, ఆర్డీలు ఎఫ్డీలు అప్పు చేయొచ్చు, అప్పు ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా చేసేస్తారు, కొద్ది రోజులకి అయిపోతాయి. ఆ మళ్ళీ ఏం చేయాలి, ఇది లైఫ్ టైం వస్తూనే ఉంటుంది. సంవత్సరానికి 13 సార్లు వస్తూ ఉంటుంది. జోయల కాసులో కొంచెంసేపు, లలితా జ్యువెలర్లు కొంచెంసేపు, ఖజానా జ్యువెలర్లు కొంచెంసేపు, మలబార్లు కొంచెంసేపు రౌండ్ వేసుకురావచ్చు. అంటే బంగారు షాపు అంటే కుబేరుడే, ఆ బ్రీతింగ్లోకి వెళ్ళిపోవాలి. బ్యాంకులంతా కుబేరుడే, ఏటీఎం కుబేరుడే, ట్రెజరీ కుబేరుడే, రిజర్వ్ బ్యాంక్ కుబేరుడే. అంటే బ్యాంకులో వెళ్ళి ఒక గంట సేపు యూట్యూబ్ చూస్తే కూర్చోవచ్చు. ఆ డబ్బుకి ఎక్కువ డబ్బున్న చోట కూర్చోవాలి. అప్పుడు మరి అర్ధరాత్రి వస్తుంది, బ్యాంకుల్లో కట్టలేదు, గోల్డ్ షాప్స్ మూసేస్తుంటారు కదా.
అవును.
చక్కగా మీ ఇంట్లో చెప్పించుకున్న వాళ్ళ ఇంట్లో మేము చెప్తున్నాం, కరణ దేవత, ఈ దేవతలను చెప్పుకుంటాం, ఇష్ట దేవతలు. ఆ దేవతల ఫోటోలు పెట్టుకుంటారు. అక్కడ కొబ్బరికాయ కూడా నమస్కారం చేసుకుని పడుకోవచ్చు. ఆ టైంను మాత్రం యాక్టివేట్ చేయాలి. మన జోబులో డబ్బుల్ని ఒక 2-3 టైమ్స్ లెక్క పెట్టేసి కుబేర బిందు డబ్బులు సంబంధించింది. కుబేర బిందు రోజు వ్యాపారం స్టార్ట్ చేసుకోవచ్చు. తర్వాత బ్యాంకులు ఉంటాయి. బ్యాంకుల వెనకాల గ్రహాలు ఉన్నాయి. ఎస్బీఐ వెనకాల శనిగ్రహం ఉంది, ఎస్ బ్యాంక్ వెనకాల రవిగ్రహం ఉంది, ధనలక్ష్మి బ్యాంకు దాని వెనక శుక్రుడు ఉన్నాడు. లక్ష్మీ విలాస్ బ్యాంక్ అని ఇంకోటి ఉంది, అది బ్యాంక్ ఆఫ్ బరోడా మెర్జ్ అయింది. లక్ష్మీ విలాస్ బ్యాంకులో శుక్రుడు ఉన్నాడు. శుక్రగ్రహం యోగి అవయోగి అన్నాను కదా, యోగించే గ్రహం ఏదో దానికి సంబంధించిన బ్యాంక్ అకౌంటు కుబేర బిందులు ఓపెన్ చేసుకున్నారు. ఈ ఫార్మాట్ ఇస్తాం. ఇప్పుడు State Bank of India logo బ్లూగానే ఉంటుంది, శనేశ్వరుడు. ఇవన్నీ మేము tantra jyothisham లో మార్కింగ్ చేస్తాం. తర్వాత ఇక ముఖ్యమైనటువంటి విషయాలు, ఆల్మోస్ట్ అన్నీ చెప్పేసి అనుకుంటాను, ఇంకా 1 or 2 miss అని. మొట్టమొదటిసారిగా ఇటువంటి జ్యోతిష విధానాన్ని తెలియజేస్తున్నది tantra jyothisham విధానం అని మాత్రం నేను సంతోషంగా చెప్పగలను. ఇప్పటికీ వేల మంది వాళ్ళ వారి జాతకాలు చెప్పించుకున్నారు. మేము ఈ tantra jyothisham విధానంలో మీ సమస్య ఏంటి అని మేము అడగం, ఎందుకంటే మాకు సబ్జెక్ట్ తెలుసు కదా, మేము చెప్తాం. నిజమే గురువుగారు, నిజమే గురువుగారు, నిజమే గురువుగారు. మరి చెప్పేసినంత మాత్రం సరిపోతుందని లాభం ఏముంది? పరిష్కారం చెప్పాలి కదా, పరిష్కారం కూడా చెప్తాం. నవరత్న సూచన ఉండదు, యంత్ర సూచన ఉండదు, హోమాలు యాగాలు ఉండవు, మేము సూచించము. 3 నెలలు గుళ్ళు చుట్టండి, మీ పని పాట వదిలేసింది మేము చెప్పము. కాబట్టి 1 నుంచి 5 నుంచి 8 గుళ్ళు వస్తాయి. 5 నుంచి 8 పరిహారాలు అంటే అష్టకర్మలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. అష్టదరిద్రాలు, అష్ట ఐశ్వర్యాలు, ఐశ్వర్యాలు 8, కష్టాలు లేదా దరిద్రాలు 8. కాబట్టి ఈ పరిహారాలు చెప్తాము. ఇయర్లీ వన్స్ టచ్ చేస్తే చాలా వాటిని. ప్రతిరోజు వెళ్ళాలంటే అది కూడా కాని పని.
అవును.
దానికంటే ఒక నక్షత్రం, దానికంటే ఒకరోజు చెప్తాము. చేసుకోగలిగిన సులభంగానే చెప్తాం. దానికి మళ్ళా ఇప్పుడు మేము ఒక ట్రాఫిక్ పోలీస్ లాగా ఉంటాం ఇక్కడ. ఎవరు వెళ్ళ చూపిస్తాం, వెళ్ళకపోతే సంబంధం లేదు, వాళ్ళు చేసుకోలేని విధంగానే ఏముండదు. ఇక్కడ మంత్రోపదేశం అసలు ఉండదు. మంత్రం అనేది చాలా శక్తివంతమైంది. అక్షర లక్షలు చెప్తే కానీ మంత్రం పనిచేయదు. నమశివాయ అనేది 5 అక్షరాలు, 5 లక్షల సార్లు చెప్తే నమశివాయ పనిచేస్తుంది. అంతేకాని దేవుడు శివుడు నిలుచుకోడు, మంత్రం వరకే పనిచేస్తుంది. అప్పుడు ఆ మంత్రం చెప్పి ప్రయత్నించిన ప్రతి కార్యము నెరవేరుతుంది. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, పనులు జరిగినాక ఆ మంత్రం చెప్పడం ఆపేస్తారు. అప్పుడు ఆ మంత్రమే శత్రువు అవుతుంది. అవమానించినట్టు కదా ఒక అతిథిని, శత్రువు నువ్వు ఎలా బతుకుతావు నేను చూస్తా, నీ పనులు తీరగానే నీ అవసరాలు తీరగానే నన్ను పక్కన పెడతావా, రేపు చెప్దాంలే అంటావా అని మంత్రమే శత్రువు అయిన తర్వాత దేవుడు కాదు కదా, ఎవరు కాపాడలేరు.
అవును.
కాబట్టి మంత్రాన్ని అవమానించకూడదు. అందువల్ల మేము మంత్రోపదేశం ఇవ్వము. ఎవడిచ్చాడు ముందు నాకు పడుతుంది పెట్టు, వీడికి మంత్రం ఇచ్చింది వాడిచ్చాడు, వీడు అవసరం తిరగని అవకాశవాది వీడు. అందువల్ల మంత్ర సూచన ఉండదు. ఆలయ పరిహారం మాత్రం ఇస్తాం. ఆలయంలో ఎలా ఆలోచించాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా సేవ చేయాలి, ప్రకృతి పరిహారము, వ్యక్తిగత పరిహారము, ఆలయ పరిహారం అనే విధానం మేము చెప్పిస్తాం.
ఓకే. ఓకే.
మళ్ళీ ఇంకొకసారి లైఫ్లో జ్యోతిషం పైన ఆధారపడద్దని కూడా చెప్తాం. ఎందుకంటే మేము ఇక్కడ మాస ఫలము, సంవత్సర ఫలము, వార ఫలము చెప్పము, జీవిత ఫలం చెప్తాం. తక్కిన మళ్ళీ ఎందుకు ఊరికే, ఇప్పుడు మాకు అవసరము, మేము షాంపులాగా పులుముకోవాలి, ఎంత సబ్జెక్ట్ తెలుసుకోవాలి, అందరూ ఊరగాయలాగా టేస్ట్ చేయాలంతే. వాళ్ళకి ఎంతవరకు అవసరమో అంతవరకు చెప్పించేసి ఇదేనైనా చేసుకుంటే బాగుంటారు, లేదంటే మీకే డిఫరెన్స్ తెలుస్తుంది.
అవును.
ఈ వివరాలు ఇచ్చేస్తాం.
నిజంగా tantra jyothisham గురించి చాలా గొప్పగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.